గత కొద్ది కాలం నుంచి సమాజ సేవ కోసం ఎక్కడెక్కడ ఇబ్బందులు పడుతున్న పేద ప్రజలు, ఉన్నతమైన వారు కూడా ఒక్కొక్క పరిస్థితిలో వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్ని కనుక్కొని అరుణాచల ఫౌండేషన్ వారికి ఉన్న దాంట్లో వారు ఆర్థిక సాయం చేయడానికి గత కొద్ది కాలం నుంచి కూడా చేస్తున్నారు. ఇంకా చేయడానికి, ఉధృతం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే సాటి వాడికి సహాయపడటం మానవ ధర్మం. మనిషిని మనిషిని ఆదుకుంటే మనకంటే ఈ ప్రపంచంలో ఎవరు ఉండరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజున మరి మన సోదరుడికి మన నూతనంగా ఆర్మీ రాష్ట్ర అధ్యక్షులు చేతుల మీదుగా, అట్లానే బీజేపీ ఓబీసీ నాయకులు, మరి ఇంకా పెద్దలు సారథ్యంలో ఐదు వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలకి ఎంతో ఉన్నతమైన వారు కూడా ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి. మొన్న మనం కరోనా టైంలో అసలు ఉంటాము పోతామని కూడా తెలియని పరిస్థితుల్లో ఎంతమంది వెళ్ళిపోయారో కూడా తెలియదు. మరి ఏది ఏమైనప్పటికీ మానవ నైజం, దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటాం, వేలు వేలు ఖర్చు పెడతా ఉంటాం. కానీ మన ఇంటి పక్కన, మన ఊర్లో మరి ఎక్కడెక్కడ ఏదైనా ఇబ్బందుల్లో ఉండాలి అని చెప్పి ఒక్కసారి వాళ్ళని అబ్జర్వేషన్ చేయమని చెప్పి దయచేసి మీ ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను. దేనికంటే మన ఇళ్ల పక్కనే ఉండి ఎంతో బాధలో ఉండి మనం ఉన్నత స్థాయిలో ఉండి మనం అన్ని తింటా కూడా వాళ్ళు తినలేని పరిస్థితులు ఉన్నాయి. మీదేదో చేయమని అంటలా, మీకు ఉన్న దాంట్లో వాళ్ళకి సాయం చేయండి. ఇటువంటి సాయం చేసే వాళ్ళకి తెలియపరచండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ అరుణాచల ఫౌండేషన్ తరఫున ప్రతి కార్యక్రమానికి కూడా మేము రావటం చాలా సంతోషంగా ఉంది. ముందు ముందు కూడా ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.